నేటి ఆలోచనలే రేపటి కలల్ని కంటాయి. ఈ వీడియో చూసే ముందు దీర్ఘంగా శ్వాస తీసుకుని మెల్లగా వదలండి. ఎందుకంటే మన బ్రెయిన్కి ఆక్సిజన్ అంది మనసు ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి. ఇక మన వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Gowrishankar, positive lights motivation channel. మన జీవితంలో సాధించాలనుకున్న వాటికి ఏర్పడిన హద్దులేమిటో తెలుసా? మనం ఏర్పరచుకున్నవి, మనం విధించుకున్నవే. ఇది అతి ముఖ్య సత్యం. పరిస్థితులు మనం సృష్టించుకున్నవి, కానీ మనల్ని అవి సృష్టించలేదు. విజయ శిఖరం చేరిన వాళ్ళు పరిస్థితులని వాళ్ళకి బానిసలుగా చేసుకుంటారు, కానీ వాళ్ళు పరిస్థితులకు బానిసలు కారు. అలా బానిసలయ్యేది ముందంజ వేయలేని వారు మాత్రమే. అందుకని మీకు కలిగిన హద్దులేమిటి? మీ ఆశయాలని అందుకోకుండా ఉన్నత శిఖరం చేరకుండా మీకొచ్చిన ఆటంకాలేమిటి? వాటి గురించి ఆలోచించండి. ఇంతవరకు మీ జీవితంలో కలిగిన ప్రతి పరిస్థితిని ఒక ఆటంకంగానో ఒక ప్రతికూల సంఘటనగానో మీరు ఊహిస్తూ వచ్చారు ఇంతవరకు. కానీ అది నిజం కాదు. విజయం సాధించడానికి ఉపయోగించే అతి ప్రాథమిక సూత్రం అతి తేలికైనది. ప్రతికూల పరిస్థితి అంటూ ఏదీ లేదు. అది మీరు నేర్చుకునే ఒక అవకాశం మాత్రమే. జీవితంలో తప్పులంటే ఏవీ లేవు. అవి మీరు జీవితంలో ఎదిగి స్వయం ఆధిపత్యం సాధించటానికి ఉపయోగించే పాఠాలు మాత్రమే. మీకు మీరే హద్దులు విధించుకుంటున్నారు. అమ్మో, నేను చాలా చిన్నవాడిని, నేనెలా మల్టీమిలియనర్ అవుతాను? ప్రపంచ నాయకుడయ్యేంత తెలివితేటలు నాకు ఎక్కడున్నాయి? నా బద్ధకానికి తోడు సొంతంగా వ్యాపారమా? అంత డబ్బు నాకెక్కడది? ఇలా అనుకుంటే మీలో క్రమేపీ ఉత్సాహం సన్నగిల్లి మీరు అనుకున్న ప్రతికూల ఆలోచనలే నిజమై కూర్చుంటాయి. అందుకని మీ గతానికి ఖైదీ అవ్వడం మానండి. మీ భవిష్య ప్రణాళికకి ఆర్కిటెక్ట్ అవ్వండి. జరిగే ప్రతి సంఘటన వెనక ఒక ప్రత్యేకమైన కారణం ఉంటుంది. ప్రతి సమస్య ఒక సవాల్ విసురుతుంది. దాని నుంచి మనం ఒక పాఠం నేర్చుకుని ఉన్నత శిఖరాలు అధిరోహించాలి. ప్రకృతిలో ప్రతి కదలిక సంపూర్ణమైనదే, మీరు గుర్తించినా మానినా. అందుకే ఈ ప్రాచీన సత్యాన్ని గుర్తెరిగితే మీకు జరిగే ప్రతి అనుభవానికి విశ్వాసం చూపిస్తారు. మొదట్లో అవకాశం సవాలుగా అనిపించిన ప్రతి సన్నివేశంలోనూ ఒక అవకాశం వెతుక్కుంటారు. ఈ సూత్రం మీకు అర్థం కాలేదో మీ చేతిలో ఉన్న మీ అద్భుత భవిష్యత్తుని మీరు ఎన్నడూ తీర్చిదిద్దుకోలేరు. మనసుకి అంతులేని విశాలమైన నిగూఢ శక్తి ఉంది, కానీ అది చాలా మందిలో నిక్షిప్తంగానే ఉండిపోతుంది. ఎంతో ఎక్కువగా మనసుని వాడతారనుకున్న వేదాంతులు కూడా 25% మాత్రమే వాడుతారు. మరి తక్కిన 75% మాట ఏమిటి? హిమాలయ పర్వతాల్లో నివసిస్తున్న భారతీయ యోగులు వాళ్ళ మనసును ఎంత అదుపులో పెట్టుకుంటారంటే మన ప్రమేయం లేకుండా మన శరీరంలో జరిగే గుండె చప్పుడు, జీర్ణక్రియ, నరాల పనితీరును కూడా వాళ్ళు శాసించగలరు. తూర్పు దేశాలకు చెందిన యోగులు 5 ఏళ్ల కిందటే అనంత సముద్రం లాంటి ఈ మానసిక నిగూఢ శక్తిలో వాళ్ళ వేళ్లు ముంచి మానసిక ఆధిపత్యాన్ని ఒక సైన్స్ లాగా మలిచారు. కొన్ని ధ్యాన ముద్రలు, కొన్ని శ్వాస ప్రక్రియలు, మేలు కలయికల ద్వారా ఈ యోగులు శారీరకంగా ఎన్నో బాధలు కోర్చుకొని రోజులు తరబడి నిద్రాహారాలు లేకుండా గడుపుతారు. ఇలాంటి శక్తి అనేది వాళ్ళకే పరిమితం కాదు, మనందరికీ ఉంది. తమ చిన్నారులు కారు కింద పడిపోతే పిల్లలని రక్షించుకోవాలనే తపనతో ఒక చేత్తో తల్లులు కారు ఎత్తిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. 70 ఏళ్ల వృద్ధులు పరుగు పందాల్లో పాల్గొన్న సందర్భాలు, ఎత్తైన కొండలెక్కిన సందర్భాలు కూడా ఉన్నాయి. హద్దులే లేవు అనుకునే మనిషికి ఏ హద్దులు లేవు. మనిషి మనసు, ఆత్మ తలుచుకుంటే ఎన్నో అద్భుతాలు సాధించగలదు. కానీ విచారకరమైన విషయం ఏంటంటే చాలామంది మనుషులు నిర్వీర్యంగా, నిర్భేద్యంగా, నిరుపయోగంగా మిగిలిపోతున్నారు. ఒక సగటు మనిషికి సగటున ఒక రోజుకి 60,000 ఆలోచనలు కలుగుతాయి. అందులో బాధాకరమైన విషయం ఏంటంటే 95% ఆలోచనలు ముందు రోజు ఆలోచించినవే. హద్దులు లేని ఆలోచన శైలిని పరిశోధించి హద్దులు లేని ఆలోచన విధానాన్ని అలవర్చుకోవాలి. మీ మనసుకు శక్తి ఉంది. మీ పాత చింతకాయ భావాలన్నీ పారద్రోలండి. విజేతలందరూ ఒక విషయం గ్రహించారు, మీ ఆలోచనలే మీ ప్రపంచాన్ని నిర్దేశిస్తాయని. ఒక్క ప్రతికూల ఆలోచన కూడా చేసే స్తోమత మీకు లేదని. అద్భుతాలతో నిండిన జీవితం సాధించడానికి మొట్టమొదటి అడుగు మీ అంతర్గత ప్రపంచమే మీ బాహ్య ప్రపంచాన్ని నిర్దేశిస్తుందని గుర్తించడమే. అందుకని మీ ప్రతి ఆలోచన మిమ్మల్ని పరిపూర్ణ జీవనం వైపు ముందడుగు వేయించేదిగా ఉండాలి. మీ ఆలోచనలు గారడీ చేయగలవు, మీరు కోరుకున్న ప్రతీదీ సాధించగలవు. నేటి ఆలోచనలే రేపటి కలల్ని కంటాయి. జిమ్లోకి మొట్టమొదటిసారి అడుగుపెట్టినప్పుడు ఆర్నాల్డ్ చాలా చిన్నవాడు. అతని కాళ్ళు సన్నగా, ఛాతీ అనేది చిన్నగా, భుజాలనేవి కుర్చగా ఉండేవి. అతనికి ఆర్థిక వనరులు కూడా అంతంత మాత్రమే. కానీ ఆర్నాల్డ్ నిక్షిప్తమైన అంతఃవనరులు మాత్రమే అంతులేనివి. అతని బాడీ బిల్డింగ్ క్లాసు మొదటిది అవ్వగానే రెండో బాడీ బిల్డర్ కేసి తిరిగి 5 ఏళ్ళ తను మిస్టర్ యూనివర్స్గా పేరు పొందుతానని చెప్పాడు. రెండో అతను ఆ మాటకి గట్టిగా నవ్వాడు. కానీ ఈరోజు ఆర్నాల్డ్ చూడండి, మీకే అర్థమవుతుంది ఇతని గొప్పతనం ఏమిటో. తను చెయ్యాలనుకున్న పనులకి హద్దులే లేవని. అతని జీవితం అనే అందమైన గులాబీ తోటలో ఏ విజయమన్నా సాధించి తీరవచ్చని మనసారా నమ్మి ఆచరించిన వ్యక్తి ఇతడు. మనిషి మనసు ఏది చూసి సాధించగలదనుకుంటే అది సాధించగలదన్నాడు నెపోలియన్ హిల్. అంటే ఇప్పుడు మీ తక్షణ కర్తవ్యం ఏంటి? హద్దులు లేని ఆలోచన శైలిని ఇవాళ నుంచి మీ జీవితంలోకి తీసుకురావడమే.
మనసు ఒక కండరం లాంటిది. అది నీరసపడితే దాన్ని వ్యాయామం ద్వారా గట్టిపరచవచ్చు. ప్రస్తుతం మీరు ఒక చిన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి చాలు. మీ జీవితంలో ప్రతిరోజు, ప్రతి నిమిషం, ప్రతి క్షణం మీలో రేగే ప్రతి ఆలోచనకు పూర్తి బాధ్యులు మీరే. మీకు ఆలోచన నచ్చకపోతే ధారాళంగా మీరు ఆలోచనని మార్చవచ్చు. మీకు ఆ శక్తి ఉంది. మహోన్నత ఆలోచన, హద్దులు లేని శక్తివంతమైన ఆలోచన మీరేం చేయగలరో, పొందగలరో, అనుభవించగలరో, ఆనందించగలరో చూపించే ఆలోచన మీకు నెమ్మదిగా క్రమంగా మీ మనసుని తీర్చిదిద్దడం ద్వారా కలుగుతుంది. సానుకూల ఆలోచన కేవలం ఒక అలవాటు. కానీ మీరు మీ మనసు అనే తోటలోకి కలుపు మొక్కల్ని రానిచ్చి ఉంటే మొదట్లో అది సాధ్యం కాదు. కానీ ఐశ్వర్యవంతమైన మనస్థితిని ఒక అలవాటుగా పెంపొందించవచ్చు. అలవాటు అనేది ఒక కేబుల్ వైర్ లాంటిది. ఒక పని చేసినప్పుడల్లా ఆ కేబుల్ బలం పుంజుకొని చివరికి మీరు విరగ్గొడదామనుకున్నా కూడా విరగ్గొట్టలేని దశకు చేరుకుంటుంది. ఈ దశకు మీరు చేరి తీరాలి. చేరుతారు కూడా ఈ విధానంతో. ఎమర్సన్ చెప్పినట్లుగా మన వెనక ఉన్నది, మన ముందు ఉన్నది మనలో ఉన్నదానితో పోలిస్తే వెలతెలపోతుంది. ఇప్పుడు కూర్చొని ఇన్నాళ్ళు మిమ్మల్ని వెనక్కి లాగిన, మీకు హద్దులు ఏర్పరిచిన ఆలోచన విధానాన్ని ఒక కాగితం మీద పెట్టండి. మీ మనసులోంచి వాటిని పారదోలటానికి మిమ్మల్ని హద్దులో పెట్టే ఆలోచన ఏమిటో తెలుసుకోవటమే మొదటి మెట్టు. సమర్థవంతమైన వాళ్ళు వాళ్ళ లోటుపాట్లేమిటో తెలుసుకొని వాటిని విడగొడతారు. ఏ నమ్మకాలు మిమ్మల్ని విజయం, ఆనందం, ప్రేమ, స్వయం ఆధిపత్యం సాధించకుండా అడ్డుపడుతున్నాయి? ఏ అలవాటైన ఆలోచనలు మీకు అర్హత ఉన్న ప్రశాంతత, పటిష్ట సంబంధ బాంధవ్యాలు, చక్కటి ఆరోగ్యం మీకు కలగకుండా అడ్డుపడుతున్నాయి? వాటిని కాగితం మీద రాయండి. మీ మనసులోంచి వెళ్ళగొట్టండి. మొదట్లో కష్టంగానే ఉంటుంది. ఎందుకొచ్చిన గొడవ, ఈ పని మానేద్దాం అనిపిస్తుంది. కానీ కొంచెం పట్టుదలతో కొనసాగారంటే వాటిని తేలిగ్గా వెళ్ళగొట్టొచ్చు. ముందుగా మీకు హద్దులు ఏర్పరిచే ఆలోచనలు మీరు ప్రయత్నపూర్వకంగా మీ కాన్షియస్ మైండ్ నుంచి పారద్రోలేక ఆ స్థానంలో మీకు శక్తిని, స్ఫూర్తిని ఇచ్చి మీ కలలు సాకారం కావటానికి ఆశలు, ఆశయాలతో కూడిన వేరే మంచి ఆలోచనతో నింపండి. తూర్పు దేశీయులు ఈ ప్రాచీన సూత్రం ఒక సత్యాన్ని ఆధారం చేసుకుని ఏర్పడింది. ఏ సమయంలోనైనా మీ మనస్సు ఒక ఆలోచననే పట్టుకోగలదు. అందుకని మీ మనసు తెర మీద మిమ్మల్ని నీరసపరిచే ఆలోచన కనబడిందనుకోండి, శరవేగంతో దాన్ని వేరే మంచి ఆలోచనతో మార్చివేయండి. రాను రాను ప్రతికూల ఆలోచనల సంఖ్య తగ్గిపోయి చెదురుముదురుగా వస్తాయి. ఎందుకంటే అది ప్రకృతి సూత్రం. సానుకూల ఆలోచన ప్రతికూల ఆలోచన మీద అధికారం చలాయిస్తుంది. మీ మనసులో మీరు ఎలా ఉందామనుకున్నారో అలా ఉన్నట్టు, మీరు కావాలని కోరుకున్నవన్నీ పొందినట్టు ఊహించుకోండి.
మీరు మీ జీవితంలో పొందుదామని కలల కన్నవన్నీ ఒక పట్టిక తయారు చేసుకోండి. ఇప్పుడు మీరున్న పరిస్థితుల్లో అలాంటి సానుకూల శక్తివంతమైన ఆలోచనల్ని ఆలోచించమంటే మీకు అది సిల్లీగాను సమయం వృధా చేసినట్లుగా అనిపించవచ్చు. కానీ సానుకూల మానసిక చిత్రాలను నమ్మితే దానిలో ఎంతో అద్భుత శక్తి దాగి ఉంది. చివరిగా జోసెఫ్ మర్ఫీ గారు ఏం చెప్పారో చూద్దాం. మీ చుట్టూతా అంతులేని ఐశ్వర్యాలు ఉన్నాయి. నువ్వు నీ మనసు అనే కన్నులు విప్పి చూస్తే నీలోనే అంతులేని ఐశ్వర్యపు గది ఉంది. నీలో బంగారపు గని ఉంది. అందులోంచి నీ జీవితం విజయవంతంగా, ఆనందంగా, సమృద్ధిగా గడపడానికి కావలసినవన్నీ తీసుకోవచ్చు. మన మనసు అనే పలక మీద మంచి రాసుకుంటామో చెడు రాసుకుంటామో అనేది మన మీద ఆధారపడి ఉంది. మంచి ఆలోచనలు రాణిస్తావో చెడు ఆలోచనలు రాణిస్తావో నీ ఇష్టం. కానీ నీ జీవితాన్ని సృష్టించుకునేది నీవే అని గ్రహించు. ఈ వీడియో కానీ మీకు ఉపయోగపడినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you everyone.